ఇదిగో వాడి ఇష్టం, సీరియస్గా ఉన్నాడు, అన్కాన్షియస్ ఉన్నాడని చెప్పేసి చెప్తాను, చెప్తా.
నమస్కారం అండి. ఈరోజు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి నుంచి సూపరింటెండెంట్ మాట్లాడుతున్నాను.
కిరణ్ గారు
ఇక్కడ తెలియపరచాల్సింది ఏమనగా, మనకి ఫిజియోథెరపీ యూనిట్ లో ఇద్దరు Physiotherapist join అయ్యారండి.
యూరాలజీ కాదు, న్యూ NU.
సో ఫిజియోథెరపీ యూనిట్ స్టార్ట్ చేసి గత వారం 10 రోజుల నుంచి స్టార్ట్ అయింది. సో ఇంతవరకు 2 ఏళ్ల బట్టి కొద్దిగా మూసి ఉన్నవి ఇప్పుడు అన్ని మిషన్స్ బాగు చేయించి రన్నింగ్లో తీసుకొచ్చాము. 9 నుంచి 4 గంటల వరకు ఇది జరుగుతూ ఉంటుంది. ప్రజలు ఎవరైనా సరే ఈ సేవలను ఉపయోగించుకోవచ్చు. అలాగే మన ఇన్పేషెంట్స్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి సర్వీసెస్ అందజేయడం జరుగుతుంది. మన దగ్గర ఉన్న మిషనరీ వరకు చేసామండి. ఇంకేమన్నా కావాల్సినవి కూడా పెట్టాము, గవర్నమెంట్కి పెట్టాము. త్వరలో అవి కూడా వచ్చాక మిగిలిన పరికరాలతో కూడా ఇంకా బెటర్గా చేస్తాము అని మీకు తెలియజేస్తున్నాం.
ఎక్విప్మెంట్ అంతా ఉంది మేడం, ఫిజియోథెరపీకి సంబంధించింది.
ఎక్విప్మెంట్ ప్రస్తుతానికి ఉన్న ఎక్విప్మెంట్తో అన్ని వర్క్స్ అవుతున్నాయండి. ఇంకేమైనా ఎక్స్ట్రా కావాల్సినవి ఏమైనా ఉంటే మేము పైకి తెలియపరిచాము. అవి రాగానే ఇంకా ఎక్స్ట్రా సర్వీసెస్ లైక్ న్యూరాలజీకి సంబంధించినవి, తర్వాత ఏమంటారు ఏదో ఇంకొక ట్రీట్మెంట్ ఉంది, అది కూడా అవి చేయడానికి తెలియపరుస్తున్నాము.
అలాగే
ఏమంటారు, కృష్ణా జిల్లా ప్రజలు అందరూ ఈ సర్వీసెస్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను.
madam,
అలాగే 2D ఎకో దగ్గర కూడా ఒక ఇద్దరు ఒక జీడీఏని, ఒక స్టాఫ్ నర్స్ని, అలాగే ఇద్దరు ట్రైనీ నర్సెస్ని కూడా ఉంచామండి. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నదే, కానీ ప్రస్తుతానికి ఈ సేవలకి వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసి ఇబ్బందికరంగా లేకుండా ఉండేటట్లు చూసుకోవటానికి ప్రయత్నిస్తున్నాము. అలాగే మనకి త్వరలో ఎవరైనా ఫీమేల్ ఆ కోర్స్ చేసిన ఫీమేల్ టెక్నీషియన్ దొరికితే వెంటనే మనం సర్వీసెస్ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా అందించడానికి, కాంట్రవర్సీస్ లేకుండా అందించడానికి జరుగుతుంది. ఆ ప్రయత్నాలు కూడా చేస్తున్నాము.
thank you madam.
అందులో కూడా ఏంటంటే సిచ్యువేషన్ ఇదిగో ఒక మామూలు కూడా ఏర్పాటు చేశాం. ఫిమేల్.